ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉంటుంది నా చిన్నమ్మాయి బీటెక్ ఫైనల్ ఇయర్ అండ్ కృప వల్ల నా కూతురు విద్యలో ఉన్నాను నా పేరు అరుణ సో అరుణ గారు దగ్గర దగ్గర నలభై సంవత్సరాల నుంచి ఖైరదాబాద్ గనాయకుని వినాయకుని దర్శించుకోవడానికి వస్తది ఎవ్రీ ఇయర్ తన కూతుళ్ళు బాగా చదువుకోవాలని కోరుకున్నారు వాళ్ళిద్దరు కూడా అప్రోడ్లు సెటిల్ అయినారు తన సొంత ఇల్లు కావాలని కోరుకుంది తన సొంత ఇల్లు కూడా వనసుల పూర్వంగా తీసుకున్నారు సో కోరిన వెంటనే కొమ్ము బంగారం స్వామి కోరిన కోరికలు తీసే స్వామి మన ఖైరదాబాద్ గనాయకుడు మనకు ప్రత్యేక ఉదాహరణ మేడం గారు మేడం పేరు మేడం అరుణ మేడం గారు దేవుడు అంటే నమ్మకం ఉందో లేదో నాకు తెలియదు వేరే వాడికి ఇక్కడికి వచ్చి స్వామిని చూస్తే స్వామి ఇలాగే ఉంటాడు అనేది పూర్తి విశ్వాసం కలుగుతుంది అండి అది నా నమ్మకం నేను అలా సో మచ్